ఎప్పుడైనా మీరు మోకాల్లో గుజ్జు ఎందుకు అరిగిపోతుందో ఎప్పుడైనా ఆలోచించారా? మనం నడుస్తున్నప్పుడు కీచ్ అనే శబ్దం ఎందుకు వస్తుందో తెలుసా? ఈ వీడియోలో గుజ్జు అంటే ఏమిటి, మోకాలు చిప్పల్లో గుజ్జు ఎందుకు తగ్గిపోతుంది, గుజ్జు పెరగడానికి ముఖ్యమైన టిప్స్ కూడా చెబుతాను. ఈ వీడియో చివరి వరకు చూస్తే మంచి యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకా టాపిక్లోకి వెళ్దాం. గుజ్జు అంటే ఏమిటి? మోకాలు చిప్పల్లో గుజ్జు అంటే కార్టిలేజ్. ఇది ఒక మృదువైన జెల్లీలా ఉండే పొర. ఇది రెండు ఎముకల మధ్య ఉంటుంది. నడుస్తున్నప్పుడు రాపిడి రాకుండా రక్షిస్తుంది. దీనివల్ల కీళ్ళు సాఫీగా కదిలి నొప్పి లేకుండా నడవగలుగుతాం. గుజ్జు ఎందుకు తగ్గిపోతుంది? వయసు పెరగడం వల్ల కార్టిలేజ్ సెల్స్ ఉత్పత్తి తగ్గిపోతాయి. ఆర్థరైటిస్ వల్ల కీళ్ళలో వాపు ఏర్పడి గుజ్జు క్రమంగా కరిగిపోతుంది. అధిక బరువు వల్ల మోకాళ్ళపై ఎక్కువ ఒత్తిడి పెరుగుతుంది. విటమిన్, ప్రోటీన్ లోపం వల్ల శరీరం కొత్త గుజ్జు కణాలను సృష్టించలేకపోతుంది. వ్యాయామం లేకపోవడం వల్ల రక్త ప్రసరణ తగ్గిపోతుంది. ఇప్పుడు గుజ్జు పెరగడానికి ముఖ్యమైన టిప్స్. టిప్ వన్, పాలు, పసుపు, ఉసిరికాయ సహజ జాయింట్ టానిక్. పాలలో ఉన్న కాల్షియం, ప్రోటీన్, పసుపులో ఉన్న కర్కుమిన్, ఉసిరికాయలో ఉన్న విటమిన్ సి మూడు కలిసి గుజ్జు కణాలను బలపరుస్తాయి. రాత్రి పసుపు పాలు తాగడం అలవాటు చేసుకోండి. Tip two, vitamin C food తప్పనిసరి. విటమిన్ సి కొత్త టిష్యూ కణజాలం నిర్మాణానికి అవసరం. నిమ్మకాయ, సీతాఫలం, ఉసిరికాయ రోజూ తినండి. ఇది గుజ్జు పునరుద్ధరణను వేగవంతం చేస్తుంది. టిప్ త్రీ, కొలేజన్ బూస్టర్ ఆహారం. మినప్పప్పు, గుమ్మడికాయ గింజలు, అవిసె గింజలు, బాదం, వాల్నట్స్ ఇవి శరీరంలో కొలాజన్ ప్రోటీన్ ఉత్పత్తిని పెంచుతాయి. Tip four, omega three fats వలన గుజ్జు రక్షణ. చేపలు లేదా అవిసె గింజలు తింటే కీళ్ళలో వాపు తగ్గుతుంది. గుజ్జు కణాలు సజీవంగా ఉండడానికి ఇది అవసరం. టిప్ ఫైవ్, తేలికపాటి వ్యాయామం. ఉదయం నడక, కుర్చీలో కూర్చొని కాళ్ళు ఎత్తడం, లైట్ సైక్లింగ్ ఇవి రక్త ప్రసరణ పెంచి గుజ్జు కణాలను ఆక్సిజన్ అందిస్తాయి. టిప్ సిక్స్, నూనె మసాజ్, వేడి పట్టడం. నువ్వుల నూనె లేదా ఆవాల నూనెతో రోజు మసాజ్ చేయండి. తర్వాత వేడి నీటితో దువ్వెన చేయండి. దీని వలన కండరాలు సడలిపోతాయి, గుజ్జు కణాలు చురుగ్గా పనిచేస్తాయి. టిప్ సెవెన్, నీరు ఎక్కువగా తాగండి. గు గుజ్జు సెవెంటీ పర్సెంట్ నీటితో తయారవుతుంది. రోజు టూ పాయింట్ ఫైవ్ లీటర్లు నీరు తాగితే కీళ్ళు మృదువుగా ఉంటాయి. టిప్ ఎయిట్, బరువు తగ్గించడం. ప్రతి ఒక కిలో బరువు పెరగడం అంటే మోకాలిపై మూడు నాలుగు కిలోల ఒత్తిడి పెరుగుతుంది. బరువు తగ్గితే గుజ్జు క్షీణత ఆగిపోతుంది. టిప్ నైన్, యోగా ఆసనాలు. వజ్రాసనం, తాండాసనం, సేతుబంధాసనం ఇవి కీళ్ళలో రక్త ప్రసరణ పెంచి గుజ్జు బలాన్ని పెంచుతాయి. టిప్ నెంబర్ టెన్, సూర్యరశ్మి. విటమిన్ డి ఎముకలతో పాటు గుజ్జు ఆరోగ్యానికి కూడా కీలకం. రోజు పదిహేను ఇరవై నిమిషాలు ఉదయాన్నే సూర్యరశ్మిలో ఉండండి. శాస్త్రీయ ఆధారాలు. హార్వర్డ్ మెడికల్ స్కూల్ ప్రకారం రోజు కొలేజన్ తీసుకోవడం వల్ల గుజ్జు పునరుద్ధరణ వేగాన్ని పెంచుతుంది.
National Institute of Health report ప్రకారం విటమిన్ సి మరియు వ్యాయామం కలిపితే కీళ్ళలో కొత్త కార్టిలేజ్ కణాలు తయారవుతాయి. జర్నల్ ఆఫ్ ఆర్థోపెడిక్ రీజన్ ప్రకారం synovial fluid ఉత్పత్తి పెరిగితే గుజ్జు తడిగా ఉండి నాశనం తగ్గుతుంది. బూల్ థియరీ సారాంశం అంటే గుజ్జు పూర్తిగా తిరిగి రాదు, కానీ మనం సరైన ఆహారం, వ్యాయామం ఎంచుకోవడం మొదలు పెడుతుంది.
నీరు సూర్యరశ్మి ఇస్తే శరీరం దానిని పునరుద్ధ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి హెల్త్ ఫ్యాక్ట్స్ గురించి మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.